నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా సింహరాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఉద్యోగరీత్యా చూసుకుంటే, జాబ్ చేసే వారికి చూస్తే మాత్రం మంచి గ్రోత్ కనిపిస్తుంది వారికి, హోప్ కనిపిస్తుంది వారికి. ఇప్పుడు ఏదైనా వాళ్ళు అబ్రాడ్కి కోసం జాబ్ కోసం ప్రయత్నాలు చేసేవారైనా, సో ఉన్న ఆల్రెడీ జాబ్ చేసేవారు, సో వాళ్ళ జాబ్ పరంగా అబ్రాడ్కి వెళ్ళడానికి ప్రయత్నాలు చేసేవారు కూడా చాలా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో తొందరలోనే వాళ్ళు కోరుకున్న విధంగానే వాళ్ళకి మంచి అవకాశాలు రావడము, సో ప్రమోషన్స్ కోసం కొంచెం ప్లాన్ చేసేవారైనా, సో కొత్తగా జాబ్ కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి వీరికి సింహరాశి వారిలో. సో ఉద్యోగరీత్యా కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. సో మీరు చే మీరు ఎంత కష్టపడి డెడికేటెడ్గా మీ టాలెంట్ మీ స్కిల్స్ తగ్గట్టుగా మీ ప్రయత్నాలు చేస్తే, మంచి హార్డ్ వర్క్ చేస్తే దానికి తగ్గట్టుగా మంచి ఫలితాలు కూడా లభిస్తాయి మీకు. సో ఖచ్చితంగా నిరాశ పడకండి. సో ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే లభిస్తుంది. సో కొత్తగా ఉద్యోగాలు ప్రయత్నాలు చేసేవారు కూడా మధ్యలోంచి వదిలేయకండి. మీరు ఖచ్చితంగా మీకు జాబ్ కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా జాబ్ ఖచ్చితంగా లభిస్తుంది. సో బిజినెస్ చేసేవారు చూసుకు చూసుకుంటే మాత్రం ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎంటర్ కావాలి అనుకునే వారికి, సో ఆల్రెడీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వారు కూడా మంచి డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎంటర్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఆల్రెడీ పార్ట్నర్షిప్ బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా ఇంకా డెవలప్మెంట్ ఎక్స్పాండ్ చేసడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆల్రెడీ వాళ్ళకి ఏంటంటే ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయడం అన్నా, సో వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ ఉన్న ప్రోడక్ట్స్ కాబట్టి ఇంకా కొత్త ప్రోడక్ట్స్ని లాంచ్ చేయడము, ఇంకా వేరే బిజినెస్ కూడా వాళ్ళు ఎంటర్ కావడము, అలాంటి ఆలోచనలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో సింహరాశి వారిలో మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. మెయిన్గా ఏంటంటే వీళ్ళు ఆయిల్ బిజినెస్ చేసేవారైనా, డైరీ ప్రోడక్ట్స్ బిజినెస్ చేసేవారైనా వాళ్ళకు కూడా చాలా మంచి అవకాశాలు అయితే లభిస్తున్నాయి వీరికి. సో మంచి అవకాశాలతో పాటు సో కూల్ డ్రింక్స్ అయినా, వాటర్కి సంబంధించిన అయినా, సో లిక్విడ్ బేస్డ్ బిజినెస్ చేసే వారికి అయితే చాలా మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో బిజినెస్ పరంగా. సో ప్రొఫెషనల్స్కి చూసుకుంటే మాత్రం గోల్డ్ స్మిత్, మెయిన్గా గోల్డ్కి సంబంధించిన పనులు చేసే ప్రొఫెషనల్స్కి అయినా కూడా, ఫ్యాషన్ డిజైనింగ్, సో క్లాత్కి సంబంధించిన ఫ్యాషన్ డిజైనింగ్ బిజినెస్ చేసేవారైనా, జ్యువెలరీకి సంబంధించిన, సో ఇంటీరియర్ డిజైనింగ్ అలాంటి ఫ్యాషన్ ఇండస్ట్రీకి సంబంధించిన వారికి ప్రొఫెషనల్స్కి మాత్రం చాలా మంచి అవకాశాలు లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మంచి గ్రోత్ కనిపిస్తుంది. సో వాళ్ళ టాలెంట్, వాళ్ళ స్కిల్స్, వాళ్ళ నైపుణ్యాలకు తగ్గట్టుగా వాళ్ళకు మంచి వర్క్ లభించలేవు, మంచి డెవలప్మెంట్ అయితే కనిపిస్తుంది. సో ఎలాంటివైనా వీళ్ళు గో గోల్డ్ అయినా, జ్యువెలరీ బిజినెస్ అయినా చేసేవారైనా, సో ఫ్యాషన్ డిజైనింగ్ ఉన్నవారైనా, ఇంటీరియర్ డిజైనింగ్ చేసేవారు, ఇలాంటి వారికి మాత్రం చాలా మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. సో ప్రొఫెషనల్స్కి చూసుకుంటే. సో స్టూడెంట్స్కి చూస్తే మాత్రం కొన్ని విషయాలలో భయపడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో వాళ్ళు ఏదైనా ఇంకా వాళ్ళ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళ చదువు విషయమైనా సో ఫ్యూచర్ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, దానికి తగ్గట్టు హార్డ్ వర్క్ కూడా చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసారేమో, అబ్రాడ్కి సంబంధించిన వెళ్ళడానికైనా, సో లేకపోతే ఏదైనా హయ్యర్ స్టడీస్ కోసము ఏదైనా కాలేజ్ కోసం ఎగ్జామ్స్ రాసినా కూడా అలాంటి వాళ్ళు కొంచెం భయం అయితే కనిపిస్తుంది. సో అందులో ర్యాంక్ వస్తే ఇలా, ర్యాంక్ రాకుంటే నేను ఏం చెయ్యాలి అనే ఒక ఆలోచన, ఒక భయము, ఒక ఇన్సెక్యూరిటీ కూడా చాలా కనిపిస్తుంది. చాలా బాగా హార్డ్ వర్క్ చేశారు. హార్డ్ వర్క్ తగ్గట్టుగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న రిజల్ట్ కోసం కూడా వెయిట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది వీరికి. దాంతోపాటు భయం కూడా కనిపిస్తుంది, టెన్షన్ కనిపిస్తుంది. సో భయపడాల్సిన అవసరం లేదు. సో మీ కష్టానికి తగ్గట్టుగా ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. మీకు మంచి హార్డ్ వర్క్ తగ్గట్టుగా మీకు మంచి రిజల్ట్ కూడా లభిస్తుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కూడా మంచి రిలేషన్, ఫ్యామిలీ పరంగా కూడా మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది వీరికి, సింహరాశి వారికి. సో తొందరలో వీళ్ళు ప్రెగ్నెన్సీకి సంబంధించిన గుడ్ న్యూస్ రావడము వీళ్ళ ఇంట్లో, సో ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ఉన్న వారికి డెలివరీస్ కావడము, వాళ్ళ ఇంట్లో కొత్త మెంబర్, సో ఫ్యామిలీ పరంగా, సో రిలేషన్షిప్ పరంగా అంటే పెళ్లి పరంగా వాళ్ళ ఇంట్లో కొత్త మెంబర్ యాడ్ కావడము, సో బేబీ రావడము, అలాంటి మంచి శుభ సూచకాలు కనిపిస్తున్నాయి. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో కొత్త మెంబర్ యాడ్ కావడము, దానివల్ల సంతోషమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి వాళ్ళ కుటుంబంలో కూడా. రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా మంచి ఏంటంటే ఒక కొత్త రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడానికి ప్రయత్న స్టా అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తున్నాయి వీళ్ళకి సింహరాశి వారికి. ఆల్రెడీ రిలేషన్షిప్, ఆల్రెడీ ఫ్రెండ్షిప్లో ఉన్నవారు, ఆల్రెడీ పరిచయస్తులు కూడా సో రిలేషన్షిప్ పరంగా ఒకరినొకరిని ఎక్స్ప్రెస్ చేసుకోవడము, రిలేషన్షిప్ పరంగా బాండింగ్ పెరగడము, అలాంటి అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. వీళ్ళు కమ్యూనికేషన్ కనిపిస్తుంది. సో వీళ్ళ ఉన్న రిలేషన్షిప్ పరంగా వీళ్ళకున్న కొన్ని భయాలైనా కూడా మిస్అండర్స్టాండింగ్ తొలగించుకొని సో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేయడానికి మిమ్మల్ని ప్రపోజ్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ఈ పదిహేను రోజులలో. సో డబ్బుకు సంబంధించిన పరిస్థితులు చూసుకుంటే మాత్రం ఏదో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే ప్రయత్నాలు చాలా కనిపిస్తుంది సింహరాశి వారికి. సో ఏదో ల్యాండ్ కొనడమైనా, సో ఏదైనా బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, స్టాక్ మార్కెట్లోనైనా, సో లేకుంటే ఇల్లు కొనాలన్నో, గోల్డ్ ఏదో విషయంలో అయితే ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ప్లాన్ చేస్తున్నారు. కొత్త సంవత్సరానికి సంబంధించిన ప్లానింగ్ కనిపిస్తుంది. కొత్త సంవత్సరానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా వీళ్ళు ఆలోచనలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. హెల్త్ పరంగా చూస్తే మాత్రం కొంచెం ఓవర్ థింకింగ్ చాలా కనిపిస్తుంది వీరికి. తలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు రావచ్చు, హెడేక్ అనుకోండి, మైగ్రేన్ హెడేక్ ఉండొచ్చు. సో కోల్డ్కి సంబంధించిన కూడా తలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. లేకుంటే అతిగా ఆలోచించడము, కొన్ని విషయాలు వీళ్ళని ఏదో టెన్షన్ పడుతున్నట్టు చాలా రోజుల నుంచి కొన్ని విషయాలు, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అనుకోండి, కొన్ని కమిట్మెంట్, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కూడా వీళ్ళు ఓవర్గా థింక్ చేసి అది ఆ పని అవుతుందో లేదో, ఇందులో ఈ ప్రాబ్లమ్స్ ఎలా బయటపడాలని బాగా అతిగా ఆలోచనలు అయితే చాలా కనిపిస్తుంది వీరికి సింహరాశి వారికి. సో సింహరాశి వారికి మకా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఏం గైడెన్స్ ఇస్తుందో ఒకసారి చూద్దాము.
మీకు అదే చెప్పాను కదా, సో అది బాగా అతిగా ఆలోచిస్తున్నారు, కొన్ని విషయాలు మిమ్మల్ని టెన్షన్ పెడుతున్నారని. సో వీరికి అదే వచ్చింది. సో మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ వచ్చింది. సో కొన్ని విషయాలలో కొంచెం ప్రశాంతంగా మీ అంతరాత్మతోటి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొన్ని పరిస్థితులకు ఆటోమేటిక్గా అదే సమయమే మీకు పరిష్కారం చూపిస్తుంది. భగవంతునిపై భారం వేయండి, భగవంతునిపై ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి, కుదిరితే స్పిరిచువాలిటీగా గుడిలకు వెళ్ళండి. సో మీ వాళ్ళతో, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ మంచి కోరే వారితోటి మీరు మాట్లాడండి. ఖచ్చితంగా కొన్ని కరెక్ట్ టైంతో పాటు మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు తొందరలోనే బయటపడతారని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ చూద్దాము. సక్సెస్ వచ్చింది. సో మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్త బాధ్యతలైనా, కమిట్మెంట్ అయినా, ప్రొఫెషనల్ పరంగా కూడా మీరు ఏదైనా కొత్త జాబ్ చే కోసం ప్రయత్నాలు చేయాలనుకున్నా, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, సో రిలేషన్షిప్ పరంగానే కూడా మీకు ఖచ్చితంగా అందులో సక్సెస్ లభిస్తుంది. మంచి అవకాశాలు, మంచి పాజిటివ్ రిజల్ట్స్ లభిస్తాయని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ లాగైతే లభించింది. ఆల్ the best మీకు. సో సింహరాశిలో ఉత్తరా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక గైడెన్స్ కార్డ్ అయితే చేద్దాము. లిజన్ టు your intuition అంటే కొన్ని విషయాలు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. చాలా చాలా మంది, చాలా మీకు కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా చాలా విషయాల విషయంలో మీకు ఎన్నో సలహాలు ఇస్తుంటారు. సో అందరి సలహా ఒక్కసారి, కానీ మీ అంతరాత్మ ఏం చెప్తుంది, మీ మనసు ఏం కోరుకుంటుంది, ఆ పరిస్థితి తగ్గట్టుగా మీరు ఎలా స్పందించాలనుకుంటున్నారు అని కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా అందరూ సలహా తీసుకొని గౌరవించడం కూడా ఇంపార్టెంటే. దాంతోపాటు మిమ్మల్ని మీరు కూడా గౌరవించుకోవాలి. మీ అంతరాత్మ మీకు మీ ఏం కోరుకుంటుంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారని మీకు మీరు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మీకు మీరు కూడా గౌరవించుకోవాలని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో సింహరాశి వారి టారో రీడింగ్ ప్రిడిక్షన్ చూసారు. టారో రీడింగ్ ప్రిడిక్షన్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ ప్రిడిక్షన్ కన్సల్టేషన్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ నమస్కారం.